తుఫాను కారణంగా బంగాళాఖాతం అల్పకల్లోలంగా మారింది. మొదట సెన్యార్ తుఫాను, ఇప్పుడు ద్వితా తుఫాను కారణంగా కలకలం సృష్టిస్తోంది. ఈ తుఫాను ఇప్పటికే శ్రీలంకలో విధ్వంసం సృష్టించింది. తాజాగా భారతదేశం వైపు కదులుతోంది. ఈరోజు భారత భూభాగాన్ని తాకే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీంతో దక్షిణ భారతదేశంలోని 5 రాష్ట్రాలకు భారీ వర్షపాతం హెచ్చరికలు జారీ చేశారు. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటక, పుదుచ్చేరి, తమిళనాడులో భారీ వర్షాలు కురుస్తాయని భావిస్తున్నారు. భారీ వర్షపాతం అంచనా వేస్తూ వాతావరణ శాఖ రెడ్, ఆరెంజ్ అలర్ట్లు జారీ చేసింది.
That's the Peradeniya ground. This looks like
రైట్గా దిత్వా తుఫాను కారణంగా దక్షిణ భారతదేశంలోని 5 రాష్ట్రాలకు రెడ్, ఆరెంజ్ అలర్ట్లు అయితే జారీ చేశారు. ఇప్పటికే శ్రీలంకను అల్లకల్లోలం సృష్టించినటువంటి ఈ తుఫాను ఇప్పుడు భారతదేశం వైపు కదులుతోంది. ఇక తమిళనాడులో కూడా వర్ష బీభత్సం అయితే కొనసాగుతోంది. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ప్రభావం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి సత్యనారాయణ ఫోన్ ద్వారా మరింత సమాచారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. చెప్పండి సత్యనారాయణ.
రైట్ విజయ్, నైరుతి బంగాళాఖాతంలో అయితే దిత్వా తుఫాను నెమ్మదిగా కదులుతుందని అయితే వాతావరణ శాఖ అయితే ఇప్పటికే చెప్పడం జరిగింది. రేపు పుదుచ్చేరి తీరానికి ఈ దిత్వా తుఫాను అయితే చేరుకోనున్నదని సమాచారం అయితే అందుతోంది. కోస్తా తీరం వెంబడి వీధురుగాలు అయితే వేస్తాయని, భారీ వీధురుగాలు వీసే అవకాశం ఉందని అయితే ఆ శాఖ వెల్లడించిన పరిస్థితి అయితే ఉంది. దక్షిణ కోస్తా రాయలసీమకు భారీ వర్ష సూచన ఉంటుందని చెప్పడం అయితే జరుగుతుంది. తెలంగాణలో అయితే కనుక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అయితే ఇప్పటికే చెప్పడం జరిగింది. అయితే అటు చూసుకున్నట్లయితే తమిళనాడులో ఇప్పటికే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఆ భారీ వర్షాల కారణంగా తమిళనాడు రాష్ట్రం అంతా కూడా ఆ రోడ్లన్నీ జలమయం అయిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే 6 జిల్లాలకైతే రెడ్ అలర్ట్ ప్రకటించారు తమిళనాడులో. తంజావూరు, తిరునావూరు, మైలాదుకూరు, విల్లుపురం, కడలూరు, కళ్ళకురుచిలో విద్య అది అక్కడైతే కనుక ఆ వాతావరణ శాఖ అయితే కనుక రెడ్ అలర్ట్ ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. ఆ ఏరియాలో ఏవైతే విద్యా సంస్థలు ఉన్నాయో ఆ సంస్థలన్నింటికి కూడా సెలవులు అయితే ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. తంజావూరు, తిరువారూరులో పలు గ్రామాలకు రాకపోకలు కూడా బంద్ అయిన పరిస్థితి అయితే ఉంది. జల దిగ్బంధంలో తూత్తుకూడిలోని పలు గ్రామాలు, పుదుచ్చేరి, కరైల్కాలు ఏరియాలో కూడా ఆ రోడ్లు అయితే రాకపోకలకు బంద్ అయితే ఉందని ఏర్పాటు చేశారు. అలాగే విద్యా సంస్థలకు అయితే ఆ ప్రాంతాల్లో సెలవులు ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. అలాంటి పరిస్థితి అయితే కనుక తమిళనాడులో ఉంది. ఏపీ వైపు కూడా అంటే ఆంధ్రప్రదేశ్ వైపు కూడా ఆ దిత్వా తుఫాన్ అయితే కోస్తా తీరం వెంబడి ఎదురుగాలులతో పాటు ఆంధ్రప్రదేశ్లో అయితే కనుక ఆ వాయుగుండంగా మారి తుఫాను ప్రభావం అయితే ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే ఇప్పటికే చెప్పడం జరిగింది. పలు చోట్ల అయితే మత్స్యకారులకు అయితే వేటకు వెళ్ళొద్దని చెప్తే చెప్పడం జరిగింది. అలాగే గత 3 రోజులుగా వాతావరణ శాఖ అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆ దిత్వా తుఫాను ప్రభావం అయితే కనుక అటు దక్షిణ బంగాళాఖాతంలో వాయుగుండంగా ఏర్పడి ఆ తిరుపతి నుంచి నెల్లూరు ఆ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అయితే చెప్పడం జరుగుతుంది. ఇటువైపు చూసుకున్నట్లయితే కోస్తా జిల్లాలైన ఆ కాకినాడ, రాయలసీమ ఆ ఏరియాలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఓ మోస్తరు వర్షాలు అయితే కనుక ఈ బంగాళాఖాతంలో అల్పపీడనం ఎదురుగాలు ఎదురైతే కనుక ఓ మోస్తరు వర్షాలు ఉత్తరాంధ్రకు కూడా కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పడం అయితే జరుగుతుంది. Vijay.
Right, thank you Satyanarayana.